వేడి వేడిగా మొక్కజొన్న తిన్నాక ఈ తప్పు మాత్రం చేయకండి. మొక్కజొన్న అనేది ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున పండించే ఒక ముఖ్యమైన ధాన్యపు పంట. ఇది తనలోని అనేక పోషకాల కారణంగా ఆరోగ్యకరమైన ఆహారంగా పరిగణించబడుతుంది. మొక్కజొన్నను రోటీలు, పప్పులు, స్నాక్స్ మరియు ఇతర అనేక రకాల ఆహారాల తయారీలో ఉపయోగిస్తారు. మొక్కజొన్న అనేక రకాల ముఖ్యమైన పోషకాలను కలిగి ఉంటుంది. ఇందులో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, ఫైబర్, విటమిన్లు మరియు ఖనిజాలు ముఖ్యమైనవి. వీటిని తరచూ తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మొక్కజొన్నలో ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల మనం త్వరగా తృప్తి చెందుతాము. దీనివల్ల అనవసరమైన ఆహారం తీసుకోవడం తగ్గుతుంది. ఫలితంగా బరువు తగ్గడానికి దోహదపడుతుంది. గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మొక్కజొన్నలోని బీటా కెరోటిన్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడుతుంది. దీనివల్ల గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదము తగ్గుతుంది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. మొక్కజొన్నలోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తుంది. రక్తహీనతను నివారిస్తుంది. మొక్కజొన్నలో ఫోలిక్ యాసిడ్, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తహీనతను నివారిస్తాయి. ఎముకలను బలపరుస్తుంది. మొక్కజొన్నలో కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకలను బలపరుస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మొక్కజొన్నలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మొక్కజొన్న కంకులు కాల్చి తినవచ్చు. వీటిని ఉడికించి తినవచ్చు. మొక్కజొన్న గింజలను సలాడ్లో వేసుకోవచ్చు. మొక్కజొన్నతో సూప్ తయారు చేసుకోవచ్చు. కంటి ఆరోగ్యానికి మంచిది. మొక్కజొన్నలో విటమిన్ ఏ పుష్కలంగా ఉండడం వల్ల కంటి ఆరోగ్యానికి మంచిది. మొక్కజొన్న అనేది పోషక విలువలు కలిగిన ఒక ఆరోగ్యమైన ఆహారం. దీనిని వివిధ రూపాల్లో ఉపయోగించి మన ఆహారంలో చేర్చుకోవచ్చు. అయితే అన్ని ఆహారాల మాదిరిగానే మొక్కజొన్నను కూడా మితంగా తీసుకోవడం మంచిది.